హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి? మేమైతే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాం కదండి. అక్కడ మా కోసమని అమ్మ పూర్ణాలు వేసిందండి. పల్లెటూరి స్టైల్లో వేసిన ఈ పూర్ణాలను మనం ఇప్పుడు చూద్దామండి. ఇంట్లో ఉన్న వాటిని వేస్ట్గా పోనివ్వకుండా వాటితోనే ఈ పూర్ణాలను మెజర్ చేయడం జరుగుతుందండి. పప్పును నైట్ నానబెట్టేసి కడిగి ఈ విధంగా రుబ్బుకోవాలండి. రోట్లో రుబ్బుతున్నామండి. ఈ విధంగా రుబ్బేసిన తర్వాత అమ్మకి ఇంట్లోనే బీపిండి ఉందండి. ఒక కప్పు మినపప్పు నానబెట్టిందండి. సేమ్ అదే కప్పుతో బియ్య పిండిని ఒక గిన్నెలోనికి పోసి దానిలో వాటర్ కలిపి ఈ విధంగా పిండి రుబ్బే దాంట్లో వేసి కలిపి రుబ్బేసామండి. రెండు ఈ విధంగా కలిపి రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు దానిలోనికి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ మొత్తం కలిపి రుబ్బుకుని దానిని ఒక గిన్నెలోనికి తీసేసుకోవాలండి. ఇప్పుడు పూర్ణం పిండి తయారీ విధానం చూద్దామండి. పావు కేజీ శనగపప్పును తీసుకుని ఈ విధంగా కడిగి శుభ్రంగా కుక్కర్లో వేసి మెత్తగా ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికిన పప్పులోనికి సేమ్ క్వాంటిటీలో బెల్లం తీసుకుని బెల్లంను చితగ్గొట్టి ఆ పప్పు ఉన్న కుక్కర్లోనికి వేసి సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలండి. బెల్లం పూర్తిగా కరిగే వరకు స్టవ్ మీదనే ఉంచి దించేసి ఈ విధంగా గరిటె సహాయంతో ఈ విధంగా కలుపుకుంటే మెత్తగా అయిపోతుంది. బెల్లము పప్పు ఈ విధంగా మిక్స్ అయిపోయిన తర్వాత దీనిలోనికి యాలకుల్ని యాడ్ చేసుకుందామండి. యాలకులు కూడా మొత్తం కలిసేటట్లుగా ఒకసారి అంతా ఇట్లా విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పూర్ణం పిండిని ఉండలుగా తయారు చేసుకుందామండి. ఈ విధంగా మనకు కావలసిన సైజులో ఉండలు చుట్టుకుంటే పూర్ణం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఉండను తీసుకుని పిండిలో ముంచి నూనె కాగిపోయిన తర్వాత ఈ విధంగా వేయాలండి. ఉదయం ఈ వంట చేసేటప్పుడు వర్షం పడుతుందండి. ఆ వర్షం పడడం వలన పిండిలో పెట్టి వేసే వీడియో మిస్ అయిపోయింది. ఈ విధంగా వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసిన తర్వాత ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు వీటిని టర్న్ చేసుకోవాలి. ఈ వంటను అమ్మాయి ప్రిపేర్ చేస్తుందండి. కట్టెల పొయ్యి మీద చేస్తుంది. కట్టెల పొయ్యి మీద చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి కదండి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత వీటిని వేరే గిన్నెలోనికి తీసేసుకోవాలండి. సేమ్ మిగిలినవి కూడా అదే విధంగా వేసేసుకోవాలండి. అయిపోయిందండి పూర్ణాలు వేయటం. కట్టెల పొయ్యి మీద చేసిన పూర్ణాలను చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి ఎంత మెత్తగా వచ్చినాయో. మా పాప విరిచి చూపిస్తుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you for watching. Thank you so much అండి.